Yeleru రైతాంగానికి నీరు విడుదల చేసిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం ఏలేరు జలాశయం నుండి దిగువ ప్రాంత రైతాంగానికి తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు నీరు విడుదల చేసి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడారు. తొలుత గంగమ్మ తల్లికి శాస్త్రయుక్తంగా పూజలు జరిపి ఒక గేటును ఎత్తి రెండు వందల క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు అలాగే తిమ్మరాజు చెరువు ఆయుకట్టుకు నీటిని వదలడం జరిగింది. సుమారు నలభై ఐదు రోజుల పాటు రైతాంగానికి సమృద్ధిగా నీరు అందుతుందని ఆమె అన్నారు. రానున్న కాలంలో వర్షాలు పడక జలాశయంలోకి నీరు చేరకపోతే పురుషోత్తమపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా నిర్మితమైన పైప్ లైన్ల ద్వారా ప్రాజెక్టుకు నీరందించే దిశగా ఇప్పటికే అధికారులతో మాట్లాడడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం రైతాంగాన్ని పూర్తిగా విస్మరించిందని, అటువంటి పరిస్థితులు మరలా రానివ్వమని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రైతాంగానికి నీరు అందించే దిశగా కాలువలకు పూడికతీత పనులు మొదలుపెట్టామని, ప్రాజెక్ట్ అభివృద్ధి పనులు త్వరలోనే పూర్తి చేసేందుకు కృషి చేస్తామని ఆమె అన్నారు. ఈ మేరకు ADHIKAR NEWS AP అడిగిన ప్రశ్నకు బదులుగా ప్రాజెక్టుపై అధికారుల నియామకాలకు ఇప్పటికే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సంబంధిత శాఖ జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ,
రోజు మరి ఏలేరు జలాశయం మరియు తిమ్మరాజు చెరువు ఆయకట్టు మీద ఉన్న రైతులందరికీ వ్యవసాయానికి అవసరమైన సాగునీరుని విడుదల చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మన ఏలేశ్వరం ప్రత్తిపాడు మరియు జగ్గంపేట నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులకు, మన ఏలేరు ప్రాజెక్ట్ చైర్మన్ గారికి, అదేవిధంగా మిగిలిన జనసేన బీజేపీ నాయకులకు, మన డిపార్ట్మెంట్ ఎస్సీ గారికి, ఈ గారికి, అందరికీ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇది ఏలేరు జలాశయం ఇరవై నాలుగు టీఎంసీల సామర్థ్యం ఉన్న ఏలేరు జలాశయం రెండు వేల పద్నాలుగు ముందు జలాశయం అయితే ప్రాజెక్ట్ అయితే నిర్మించడం జరిగింది. కానీ రైతులకి తగిన నిరుపయోగంగానే ఉండడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మా అప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గోదావరి నదుల అనుసంధానం చేసి, అదేవిధంగా పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకంలో ఉన్న ఇక్కడ నీటిని నిలువ చేసుకునే విధంగా వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత చూసుకుంటే గత ఐదేళ్ళు ఎక్కడా కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎటువంటి మెయింటెనెన్స్ కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా రైతులకి ఎక్కడా కూడా వాటిని అభివృద్ధి చేయాలి, వాటిని రైతులకు ఉపయోగపడేలా వీటిని ముందుకు తీసుకెళ్లాలని ఎక్కడా ఆలోచించలేదు. వ్యవసాయ రంగం అంతా నిర్వీర్యం చేశారు. గత సంవత్సరం కూడా మేము అధికారంలోకి రాగానే, కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ రైతులకి ఏదైతే కాలువల పొడిగితీతలైతేనే నీరుని విడుదల చేయడం గురించి అయితే ముఖ్యంగా మా నాయకులు శ్రద్ధ పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ప్రతి ఏ ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి నీరు అందించాలనే లక్ష్యంతో మేము అందరం కూడా నాయకులు అందరం పనిచేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తే ఇక్కడ ఈ ఇప్పుడు నేను ఎస్సీ గారిని కూడా అడగడం జరిగింది. ప్రెజెంట్ ఇక్కడ పద్నా పది పాయింట్
పదిన్నర పదిన్నర
పదిన్నర.
పది పాయింట్ పదిన్నర టీఎంసీలు నీటి సామర్థ్యం ఉంది. ఇది ఒక పదిహేను రోజులకి నలభై ఐదు రోజులకి రైతులకి సరిపోతుంది.
నలభై
తర్వాత కూడా ఈ లోపు వర్షాలు వస్తే ఇబ్బంది ఏమీ లేదు, లేకపోతే పోలవరం నుంచి కూడా మనం ఒక టీఎంసీ నీటిని తీసుకోవడానికి ఇప్పటికే పర్మిషన్ తీసుకోవాలని అధికారులు చెప్పడం జరిగింది. ఇదే విధంగా మేము ఏ లక్ష్యంతో అయితే ప్రతి ఎకరాకు నీరు అందించాలి, రైతుకి ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాం. ఇది కూడా మేము రాబోయే కాలంలో అధికారులతో కూర్చుని దీనికి రైతులందరికీ కూడా సాగునీరు అందించేలా కృషి చేస్తాం. ఇకపోతే ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఓఎండ్ఎం వర్క్ నిమిత్తం కూడా నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం
ఇప్పుడు వి ఇప్పుడు ఎన్ని క్యూసెక్లు వదిలేరు మేడం వాటర్?
ఈరోజు
ఇప్పుడైతే రెండు వందల క్యూసెక్లు వదిలేవండి. ఫ్యూచర్ డిమాండ్స్ని బట్టి పెంచుతూ ఉంటాం.
నెక్స్ట్ ఫోర్త్ గ్యాప్ లోని గేట్ లాక్ అయిపోయి ఉందండి. అది రెండు వేల పద్దెనిమిదిలో నుంచి కూడా ఇప్పటి వరకు వర్క్ జరగలేదు.
అది కాంక్రీట్ దిమ్మ ఉండటం వలన ప్రస్తుతం అది కట్ చేయడం అవ్వలేదు.
అది.
వాటర్ రిలీ వాటర్ కూడా ఉంది ప్రాజెక్టు. అది ప్రాజెక్ట్ డెడ్ స్టోరేజ్కి వచ్చినప్పుడే చేయగలం.
రేపు గత రేపు వచ్చే ఫ్లడ్స్ కి ఏమైనా కట్టలు తెగిపోయి బ- ఊళ్ళ మీదకి వెళ్తే పరిస్థితి గతంలో జరిగింది లాస్ట్ ఇయర్.
అంటే ఇంకా ఎఫ్డిఆర్ వర్క్స్కి ప్రభుత్వం ఇంకా శాంక్షన్ ఇవ్వలేదండి. ఎఫ్డిఆర్ వర్క్స్ కూడా యాక్టివ్ కన్సిడరేషన్ ఉంది. ఫైనాన్స్ క్లియరెన్స్ రాగానే దాదాపు రెండు వందలు బ్రీచ్లు పడ్డాయండి గత సెప్టెంబర్ ఫ్లడ్స్ గురించి.
ఇప్పుడే దాని గురించి నేను మాట్లాడడం జరిగింది.
మేడం గారి దృష్టికి తీసుకెళ్లారా?
మేడం గారు కూడా మాట్లాడారు.
అదే జస్ట్ ఇప్పుడే అది దాని గురించి మాట్లాడడం జరిగింది.
ఫైనాన్స్
నేను ఇంతకు ముందే వేరే కార్యక్రమం మీద కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా మన ప్రాజెక్టుది ఇక్కడ మెయింటెనెన్స్, ఇక్కడ స్టాఫ్ గురించి ఇది కూడా నేను ఇందాకే చర్చించడం జరిగింది. ఆయన కూడా స్పందించి నేను ఒకసారి డిపార్ట్మెంట్ తో కూర్చుని ఇక్కడ ఉన్న అవసరాలు ఏంటి, ఇప్పుడు ఇందాక చెప్పినట్టు గ్యాప్ ఫోర్ విషయం కూడా మేము వెంటనే వారికి వివరించడం జరుగుతుంది. దాన్ని రాబోయే కాలంలో ఇంకా అటువంటి ఇబ్బంది లేకుండా ఏం చేయాలన్నది కూడా మేము ఆలోచిస్తాం.
Thank you madam.
madam గారు ముప్పై మంది ఎన్ఎంఆర్ స్టాఫ్ని తీసుకోవడానికి కూడా ఫైల్ రన్ చేస్తున్నారండి. రన్ అయ్యి ఉంది, గవర్నమెంట్లో ఉంది, యాక్టివ్ కన్సిడరేషన్ ఉంది.
అది ఫైనాన్స్ ఫైనాన్స్లో ఉందండి.
ఫైనాన్స్లో మేడం గారు వాళ్ళ సహకార సహాయ సహకారాలు నెహ్రూ గారు మేడం గారు అందిస్తూ ఉన్నారు.
ఓఎన్
వారితో మాట్లాడేది శాంక్షన్ అయితే కొంచెం లేబర్ వస్తే మెయింటెనెన్స్ వర్క్లు చేసుకోవచ్చు అండి. పెయింటింగ్ లేకపోతే తుప్పలు కొట్టడం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.
మేడం, మా మీడియా నుంచి ఒక చిన్న విన్నపం.
ప్రాజెక్టులు
ఆ, అధికారులు ఎప్పుడు కూడా ఏమైనా సమాచారం తీసుకోవడానికి వస్తే ఇక్కడ ఉండలేదు మేడం. అంటే ఈ మధ్య మారారు కానీ వచ్చిన అధికారులు కూడా ఉండలేదు.
ట్రాన్స్ఫర్ అయిపోయారండి.
అదే ఇప్పుడు మేము చెప్పేది కూడా స్టాఫ్ కొరత అన్నది ఉంది. అధికారులు మొన్న కూడా ట్రాన్స్ఫర్ ఈ మధ్యనే ట్రాన్స్ఫర్లు అవ్వడం జరిగింది. అంతా అన్ని చోట్ల ఈ ట్రాన్స్ఫర్స్ అన్నవి అయిపోయిన తర్వాత ఎక్కడిది అక్కడ సెట్ అయిన తర్వాత అందరినీ అవైలబిలిటీలో ఉంచడానికి మేము ప్రయత్నిస్తాం.
ఇక్కడ BV Srikanth అని ఒక ఆయన పేరండి,
Thank you madam.
జనార్దన్ జనార్దన్.
శ్యాంప్రసాద్ జనార్దన్ అని వాళ్ళ దగ్గర తీసుకోవాలి.